Feel I was lucky to have amazing parenting. Ah, I mean amazing brought up. Ah, so అందులోంచి కొన్ని నేర్చుకోవాలి.
హ్మ్.
ఆహ్, అట్ the same time అలాగే సేమ్ ఎగ్జాక్ట్ వీళ్ళ మీద అప్లై చేయాలంటే వీళ్ళు నాలాగా మంచిగా మాట వినరు కదా! I am a good girl, so they are not.
మాట వినరు.
So I have to ah, adapt and change కొన్ని మెథడ్స్ మార్చుకుంటా వాళ్ళకి ఎలా కావాలో.
<laughs> రైట్.
ఆహ్, అట్ the same time పేరెంట్స్‌గా మనకు కూడా కొన్ని ఉంటాయి కదా!
అవును.
ఇలా ఉంటే బావుండని.
ఇలా ఉంటే బావుండు.
అవి ఎక్కువ రుద్దకుండా వాళ్ళకి మంచివన్నవి మాత్రం కొంచెం మిక్స్ చేసుకుంటా అలాగా ఒక రోజు it's work in progress, Nikhil.
It's like Work in progress అంతే కదా!
I think, yeah!
It's like
Daily you have to take it as it comes.
how is the relationship with నాన్నగారు? I mean with your dad, like your kids?
For my kids and him ah, they are like friends.
Yeah! Friends లాగా ఉంటారు.
Yeah! Yeah! Full friends ఆళ్ళు.
<chuckles> ప్యాంపర్ చేస్తూ ఉంటారా సార్?
అందులో ఇంకే బాగా.
<chuckles>
వీళ్ళు ఆయన్ని ప్యాంపర్ చేస్తారు. ఆయన వీళ్ళని ప్యాంపర్ చేస్తారు.
ప్యాంపర్ చేస్తూ.